Hello అండి, నా పేరు doctor Prakash Gudipudi, interventional pain physician from Elite Spine and Pain Management Centre, Manikonda, Hyderabad. ఈరోజు మనం ప్రధానంగా ఈ మోకాళ్ళ నొప్పుల గురించి మాట్లాడుకుందాము. అంటే ఈ మోకాళ్ళ నొప్పులు ఎందుకు వస్తుంది, అసలు ఎవరిలో ఎక్కువగా వస్తుంది చూస్తుంటాము, దీన్ని ఎలా సింపుల్గా డయాగ్నోస్ చేయొచ్చు అనే దాని గురించి మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. సో ఈ మోకాళ్ళ నొప్పులు అనేది మనకి ప్రధానంగా ఎక్కువగా మనకు ఒక వయసు తర్వాత, అంటే this age related problem అన్నట్టు, ఆఫ్టర్ 45-50 ఇయర్స్ తర్వాత ఎక్కువగా ఈ మోకాళ్ళ నొప్పులు చూస్తుంటాం అన్నట్టు. అంటే ఏజ్తో పాటు మనకి ఏజ్ పెరిగే కొద్దీ ఏమవుతుందంటే మోకాల్లో ఉండే గుజ్జు కార్టిలేజ్ అనేది అరుగుదలకు లోనవుతూ ఉంటుంది. సో దానివల్ల వీళ్ళకి ఏంటంటే ఈ పెయిన్ అనేది మోకాల్లో స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో ఇది ఎక్కువగా ఏజ్ రిలేటెడ్, అంటే ఏజ్ రిలేటెడ్ ఆస్టియోఆర్థరైటిస్ అంటుంటారు. అది కాకుండా మనం కొంతమందిలో ఏంటంటే ఎక్కువగా ఇన్ఫ్లమేటరీ ఆస్టియోఆర్థరైటిస్ అంటారు. ఇది ఏంటంటే ఎక్కువ ఎస్పెషల్లీ కొంతమంది ఫిమేల్స్లో ఈ కీళ్ళవాతం అంటుంటారు. దాన్ని మనం ఇంగ్లీష్లో రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని కూడా అంటుంటారు, అంటే మెడికల్ టెర్మినాలజీలో. సో ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే ఇది ఒక రకంగా ఆటో ఇమ్యూన్ డిసీజ్ అంటారు. ఎస్పెషల్లీ వీళ్ళకి ఏమవుతుందంటే వీళ్ళకి ఈ మోకాళ్ళలో ఉండే కార్టిలేజ్ని ఎక్కువగా తొందరగా డ్యామేజ్ చేస్తూ ఉంటుంది అన్నట్టు. సో ఇటువంటి వాళ్ళలో మనం జనరల్గా ఈ చిన్న వయసుల్లోనే మనం అరౌండ్ 25-30 ఇయర్స్ ఏజ్లోనే కూడా ఈ మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా చూస్తూ ఉంటాము. ఇది కాకుండా కొంతమందికి ఈ స్పోర్ట్స్ రిలేటెడ్ ఇంజరీస్ కావచ్చు, అంటే లైక్ ఏదైనా కింద పడినప్పుడు, స్పోర్ట్స్ ఆటలాడుతూ కింద పడినప్పుడు కూడా కొన్ని మోకాల్లో ఉండే లిగమెంట్స్ డ్యామేజ్ అయినప్పుడు, కొంతమంది మెనిస్కస్ టేర్, అంటే ఈ మోకాల్లో కొన్ని మెత్తటి స్ట్రక్చర్ ఉంటుంది, షాక్ అబ్జార్బర్ లాగా పనిచేస్తూ ఉంటుంది, దాన్ని మనం మెనిస్కస్ అని కూడా అంటుంటారు. ఈ మెనిస్కస్ ఇంజరీస్ అయినప్పుడు కూడా వీళ్ళకి ఈ నీ జాయింట్ పెయిన్స్ అనేది, మోకాళ్ళ నొప్పులు అనేది రావడం జరుగుతూ ఉంటుంది. ఇది కాకుండా కొంతమందిలో ఏంటంటే లైక్ ఓవర్ వెయిట్, అధికంగా హెవీ వెయిట్స్ ఉన్నా కానీ, లేకపోతే ఫ్రీక్వెంట్గా ఎక్కువగా ఈ మోకాళ్ళు యూస్ చేస్తుంటారు. అంటే లైక్ ఏదైనా మెట్లు ఎక్కడం దిగడము, ఫ్రీక్వెంట్గా రోజు ఇదే పనిగా ఎక్కడం దిగడం, అంటే లైక్ కొంతమంది ఈ భవన కార్మికులు, అంటే లేబరు, అంటే లైక్ బిల్డింగ్లో పనిచేసే వాళ్ళు భవన కార్మికులు కావచ్చు, వాళ్ళకి ఏంటంటే ఎక్కువగా రోజు పైకి ఎక్కడం దిగడం ఇవి ఎక్కువగా చేస్తుంటారు అనమాట. అంటే దానివల్ల ఏమవుతుందంటే ఓవర్ యూజ్ అవుతూ ఉంటుంది వాళ్ళకి మోకాళ్ళు. అటువంటి వాటిల్లో కూడా వాళ్ళల్లో కూడా కొంచెం తొందరగా ఈ మోకాళ్ళు అనేది అరిగిపోతూ ఉంటుంది. ఇంకా కొంతమందిలో ఏంటంటే చాలా లేజీగా ఉంటారు, అంటే సెడెంటరీ లైఫ్ స్టైల్, అంటే అసలు ఏమి అంటే లైక్ ఎక్సర్సైజ్ లేకపోకుండా అంటే ఎక్కువగా కూర్చొని ఉండటము, ప్రాపర్గా అంటే లైక్ అంటే ఓవర్ వెయిట్ అయిపోవటము, అంటే వాళ్ళు ఎక్కువగా ఏంటంటే వీళ్ళు సరిగా ఈ మజిల్స్ని మోకాలు చుట్టూ ఉండే తొడ కండరాలని ఎక్కువ యూజ్ చేయకపోవడం వల్ల వాళ్ళకి ఏమవుతుందంటే మన బాడీ వెయిట్ అంతా కూడా ఈ జాయింట్స్ మీద పడి ఇటువంటి వాటిల్లో కూడా వీళ్ళకి ఏమవుతుందంటే తొందరగా ఈ మోకాలు అరుగుదలకు లోనయ్యి ఈ ఎర్లీగా వీళ్ళకి ఈ నీ జాయింట్ పెయిన్స్ అనేది అబ్జర్వ్ చేస్తూ ఉంటాం అన్నట్టు. సో ఓకే, ఇదంతా దీనికి ఇవన్నీ ఈ నీ పెయిన్ రావడానికి గల కారణాలు. ఇంకా కొన్ని సర్టన్ కండిషన్స్, కొన్నిసార్లు ఇన్ఫెక్షన్స్ రావటము, ఇంకొన్నిసార్లు ట్యూమర్స్, ఇవన్నీ చాలా రకరకాలుగా ఉంటాయి. That is very rare అన్నట్టు. ఎక్కువగా మనం చూసేది ఏజ్ రిలేటెడ్ ఆస్టియోఆర్థరైటిస్ ఉంటుంది, అంటే ఏజ్తో పాటు మోకాల్లో ఉండే కార్టిలేజ్ అరుగుదలకు. సో ఓకే, ఇవన్నీ కారణాలు చెప్పుకున్నాం. ఇప్పుడు సరే సింపుల్గా దీన్ని ఎలా డయాగ్నోస్ చేయొచ్చు అంటే మనం చిన్న సింపుల్ ఎక్స్రే, మనకి మోకాలుకి సంబంధించిన ఎక్స్రే అంటే ఎక్స్రే నీ జాయింట్ అంటారు. దాంట్లో రెండు వ్యూస్ మనకి, అంటే ఒకటి ఏపీ వ్యూ, రెండోది లేటరల్ వ్యూ అంటారు. ఈ AP view and lateral view కూడా మనం ఏంటంటే చాలా వరకు మనం చాలామంది ఏం చేస్తుంటారు అంటే పడుకోబెట్టి చేస్తుంటారు అన్నట్టు, అంటే లయింగ్ డౌన్ పొజిషన్లో ఈ ఎక్స్రే చేస్తుంటారు. ఈ లయింగ్ డౌన్ పొజిషన్లో ఎక్స్రే చేయడం వల్ల మనకి ప్రాపర్ ఇన్ఫర్మేషన్ అనేది రాదు. సో that ఎవరికైతే ఫస్ట్ టైం ఆఫ్టర్ 40 ఇయర్స్ తర్వాత కానీ 50 ఇయర్స్ తర్వాత ఫస్ట్ టైం పెయిన్ నోటీస్ చేసినట్లయితే మోకాల్లో, అటువంటి వాళ్ళు స్టాండింగ్ పొజిషన్లో రెండు AP view and lateral view అనే రెండు వ్యూస్ కానీ మనం అంటే నిలబడి ఎక్స్రే కానీ తీసుకున్నట్లయితే మనకి కరెక్ట్గా వాళ్ళకి ఈ మోకాళ్ళు అరిగిందా లేదా అని మనం డయాగ్నోస్ చేయొచ్చు అన్నట్టు. సో this the standard అంటే గోల్డ్ అంటే it's first most informative మనకి అంటే ఎక్స్రే అనేది, అంటే గోల్డ్ స్టాండర్డ్ అన్నట్టు ఇవన్నట్టు. ఎందుకంటే మనకి ఎలా ఐడెంటిఫై చేస్తాము ఎక్స్రేలో అంటే మనకి ఇప్పుడు మోకాళ్ళ జాయింట్ చూసినట్లయితే మనకి ఎట్లా ఏర్పడుతుంది, థై బోను లెగ్ బోన్కి మధ్య ఉండే జాయింట్ని నీ జాయింట్ అంటారు. సో ఈ థై బోన్కి ఈ లెగ్ బోన్కి మధ్య జనరల్గా గ్యాప్ అనేది అబ్జర్వ్ చేస్తాం. ఇప్పుడు నార్మల్గా ఉన్న పేషెంట్స్కి ఎక్స్రే తీసి స్టాండింగ్ పొజిషన్లో చూస్తే ఈ రెండు బోన్ మధ్య మనకి గ్యాప్ అనేది మొత్తం జాయింట్ మొత్తం గ్యాప్ అనేది అబ్జర్వ్ చేస్తాం. ఎప్పుడైతే ఫుల్ గ్యాప్ ఉంటే అటువంటప్పుడు వాళ్ళకి మోకాలు అరగలేదని అర్థం అన్నట్టు. ఎప్పుడైతే అంటే అరిగే కొద్దీ ఏమవుతుందంటే ఈ రెండు బోన్స్ మధ్య ఏదైతే గ్యాప్ ఉందో అది క్రమేణా తగ్గుతూ తగ్గుతూ ఈ గ్యాప్ తగ్గుతూ వస్తుంటుంది. మొత్తం సెకండ్ స్టేజ్ అంటే ఫస్ట్ స్టేజ్ చూసినప్పుడు గ్యాప్ అనేది ఆల్మోస్ట్ నార్మల్గానే కనిపిస్తుంటుంది అన్నట్టు. సెకండ్ స్టేజ్కి వచ్చినప్పుడు కాస్త గ్యాప్ కొంచెం తగ్గుదల కనిపిస్తుంటుంది. ఇంకా థర్డ్ స్టేజ్కి వచ్చినప్పుడు మనకి ఇంకా గ్యాప్ అనేది ఆల్మోస్ట్ తగ్గుదలకు వస్తుంటుంది. ఫోర్త్ స్టేజ్కి వచ్చినప్పుడు ఏంటంటే ఇది ఫోర్త్ అంటే కంప్లీట్గా అరిగిపోతే ఫోర్త్ స్టేజ్ అంటాము. ఈ ఫోర్త్ స్టేజ్లో ఏమవుతుందంటే వాళ్ళకి కంప్లీట్గా వాళ్ళకి గ్యాప్ అనేది కనిపించదు. మొత్తం పైన బోను కింద బోను రెండు మనకి ఏమవుతుందంటే బోన్ టచ్ అయిపోతుంది, బోన్ ఆన్ బోన్ అంటుంటారు.
సో అలా మనకి ఏంటంటే ఎక్స్రేస్ ద్వారా మనకి వీళ్ళకి ఏ స్టేజ్లో ఉన్నారని మనం క్లియర్గా మనం ఐడెంటిఫై చేయొచ్చు అన్నట్టు. సో that these simple. మనకి ఏంటంటే ఎవరికైనా మోకాలు నొప్పి వచ్చిందంటే ఫస్ట్ టైము వాళ్ళకి ఎక్స్రే కానీ చేసుకున్నట్టు, అదే ఎస్పెషల్లీ స్టాండింగ్ పొజిషన్లో ఈ రెండు ఏపీ అండ్ లేటరల్ తీసుకొని చూసినట్టయితే డెఫినెట్గా మనకి అరుగుదల ఉందా లేదా అని మనం డయాగ్నోస్ చేయొచ్చు అన్నట్టు.